ఒకవైపున గతంలో నా హయాంలో ఇక్కడి నుంచి అరటి పంటని రైళ్లలో ఇతర రాష్ట్రాలకు ఎగుమతి చేశాము, అదే సందర్భంలో ప్రాసెసింగ్ సెంటర్ ఇవన్నీ సెట్ చేశామని జగన్మోహన్ రెడ్డి చెప్తే కూల్డ్ స్టోరేజ్ ఇవన్నీ కూడా అబ్బెబ్బే అసలు ఎప్పుడు ఏమీ జరగలేదు. ఇప్పుడు ఇరవై ఐదు ఫుడ్ ప్రాసెసింగ్ పాలసీ పరిధులకు సంబంధించి మొదటి దశలో పది యూనిట్ల కోసం పన్నెండు వందల యాభై కోట్ల రూపాయలు పరిపాలన ఆమోదం ఇచ్చాము. ఇప్పుడు జగన్ టైంలో ఏమీ జరగలేదు, ఒక్కటి కూడా పెట్టలేదు అని చెప్తున్నారు అచ్చెన్న. వంద శాతం ప్రభుత్వ నిధులతో సిడ్బీ నుండి రుణం పొంది ఏర్పాటు చేసిన తర్వాత పదిహేను సంవత్సరాలు ప్రైవేట్ భాగస్వాములకి ఆపరేషన్ మరియు మెయింటెనెన్స్ కోసం అప్పగించాలనే ప్రణాళిక ఉందని చెప్పుకొస్తున్నారు. యూనిట్ల స్థాపన తగిన భూస్థలాలు కూడా గుర్తించాము. సిడ్బీ వెయ్యి కోట్ల మౌలిక ఏది వెయ్యి కోట్ల రూపాయల రుణాలకి మౌలిక అనుమతులు కూడా ఇచ్చేసింది. రాజ్యాంగంలోని ఆర్టికల్ రెండు వందల తొంభై మూడు సబ్సెక్షన్ వన్ ప్రకారం రుణ పరిమితుల ధృవీకరణ, అలాగే article two ninety three three ప్రకారం కేంద్ర ప్రభుత్వ అనుమతి పొందకపోవడంతో రుణం ఇంకా విడుదల కాలేదు. ఇరవై మూడు ఇరవై